ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మి నీ ప్రయాణాన్ని ఎప్పుడు కూడా మొదలు పెట్టవద్దు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా పక్కకి తప్పుకుంటారో నీకు తెలియదు కాబట్టి. కాబట్టి మిమ్మల్ని మీరే నమ్ముకోండి. ఇక అప్పుడు అదృష్టం కూడా తప్పక కలిసి వస్తుంది. గుర్తుంచుకొని నడుచుకోవాలి. మరి ముందు ఏ పనిలో అందరికీ అందుబాటులో ఉండడం మానుకోండి. గుర్తుంచుకొని విచ్చలవిడిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికితే ఏ వస్తువుకైనా లేదా ఏ మనిషికైనా ధర లేదా విలువ తక్కువగానే ఉంటుంది. కాబట్టి ఎవరితో ఎంతలా ఉండాలి, ఎప్పుడు స్పందించాలి అనేది తెలుసుకొని నడుచుకోవాలి. మరి గెలుపు నేర్పలేని ఎన్నో పోట పాఠాలు ఓటమి నేర్పుతుంది. మీరు మీ జీవితంలో ఎంత ఓటమిని తట్టుకోగలిగితే అంత శక్తిని పుంజుకుంటారు. గుర్తుంచుకోండి. మరి ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు మిత్రమా. నీ ఆశయం గొప్పదైతే నీ యొక్క ప్రయత్నాన్ని ఇప్పుడే మొదలుపెట్టు. రేపటి విజయాన్ని తప్పకుండా ఈరోజే సాధించు. ధైర్యంగా ప్రయత్నించు. మరి అంతా మంచే జరుగుతుంది. కొన్నిసార్లు శత్రువులు కూడా మనవాళ్ళలా కనిపిస్తారు. కానీ నిజం ఏంటో తెలుసా? నిజం ఏంటి అంటే మన వాళ్ళే శత్రువులా మనల్ని వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు కూడా. జాగ్రత్తగా ఉండాలి. కఠినమైన పరిస్థితులు మనల్ని ఎంత ఒంటరిని చేస్తాయో అంతకన్నా బలవంతుడిగా కూడా మారుస్తాయి. జీవితంలో సమాధానం దొరకని చోటే ప్రశాంతత ఉండదు. గుర్తుంచుకోండి ఈ విషయాన్ని మీరు. నిజాయితీగా ఉండేవారు ఎప్పుడు కూడా ఎవ్వరికీ చేతలు చెప్పు చేతల్లో ఉండరు. ఒకవేళ ఏం సాధించినా కూడా అది నిజాయితీగానే ఉంటుంది. ఒక తండ్రి ఎప్పుడు కూడా తన పుత్రుడు సుఖపడాలనే కోరుకుంటారు. వాడి భవిష్యత్తు గురించి నిరంతరం ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటాడు. ఈ కారణం వల్లే బహుశా తన సంతానం యొక్క భవిష్యత్తుకి మార్గాన్ని స్వయంగా తానే నిర్ణయించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాడు. తండ్రి తాను ఏ మార్గాన్ని నడిచాడో, ఏ మార్గంలోని సంకట పరిస్థితులని, క్లిష్ట పరిస్థితులని స్వయంగా చూశాడో, ఆ మార్గంలోనే వెలుగు నీడల్ని స్వయంగా చూసి తెలుసుకున్నాడో అదే మార్గంలో కూడా తన పుత్రుల్ని కూడా నడవమంటాడు. ఇక ఈ కోరికే ఉంటుంది ప్రతి తండ్రికి కూడా. నిస్సందేహంగా ఉత్తమ భావన ఇది. అయితే ఈ ప్రశ్నల గురించి కొంచెం ఆలోచించాలి. మరి మనం మర్చిపోతూ ఉంటాం. ఏంటి ఆ ప్రశ్నలు? ఇక మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? కాలంతో పాటు ప్రతి మార్గంలోనూ మార్పులు రాన రావంటారా? అలాగే కాలంతో పాటు కొత్త పరిస్థితుల్ని ఎదుర్కొంటారా? అతిగమించి కొన్ని సందర్భాలు కొత్త తరానికి ఎలా ఉపయోగపడతాయి అనేది రెండవ ప్రశ్న.
పిల్లలకి తమ తల్లిదండ్రుల నుంచి అన్నీ లభిస్తున్నాయంటారా? సంతానానికి సంస్కారం నేర్పేది తమ తల్లిదండ్రులే కదా. కానీ మనసులోని సమతుల్యం మనసులోని సమతుల్యాన్ని ఈశ్వరుడు ఇస్తాడు. ఏ మార్గంలో అయితే తండ్రికి సాఫల్యం లభించిందో అదే మార్గంలో నడిచే తమ సంతానానికి కూడా సుఖము, సాఫల్యము లభిస్తాయని విశ్వసించగలరు. ఇక ఆఖరి ప్రశ్న, జీవితంలో ఎదురయ్యే చిక్కులు, సంఘర్షణల వల్ల, సవాళ్ల వల్ల అలాగే ప్రయోజనం లేదంటారా, ఉందంటారా? ప్రతి ఒక్క క్రొత్త ప్రశ్న ఒక కొత్త సమాధానానికి పునాది, తెర తీయదంటారు. అయితే సంతానానికి కొత్త కొత్త ప్రశ్నలు, సంఘర్షణలు, అలాగే సవాళ్లకు దూరంగా ఉంచడం, దీన్ని వారికి మంచి చేయటం అంటారా లేక హాని చేయడం అంటారా? అంటే ఏ ప్రకారంగానైనా సంతానం యొక్క భవిష్యత్తుని నిర్ణయించడానికి మారుగా వారి వ్యక్తిత్వానికి రూపుదిద్దడమే శ్రేష్టము. అదేవిధంగా సంతానం యొక్క జీవిత మార్గాన్ని నిర్ణయించడానికి మారుగా వారికి కొత్త కొత్త సంఘర్షణల్ని ఎదుర్కోవడానికి మనోబలాన్ని, విజ్ఞతని అందించడం ఎక్కువ ప్రయోజనకరం ఉంటుంది. మీరే ఆలోచించండి, ఇది నిజమా కాదా అని. ఇక నిర్ణయం మీదే. బాధ్యతల బరువులో వాటిని మోసే వరకు తెలియదు. అలాగే బంధాల విలువ వాటిని కోల్పోయే వరకు తెలియదు. ఏదైనా కూడా కోల్పోయాకే అర్థమవుతుంది. కోల్పోవడం ఎంత కష్టమో మనకు తెలుసు కదా, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. జీవితంలో యుద్ధాలు అన్నీ ఒక్కటే, వ్యూహాలు వేరు. అలాగే సమస్యలన్నీ ఒక్కటే, సమాధానాలే వేరు. అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. సమాజానికి, సమస్యలకి భయపడుతూ వెళ్తే జీవితంలో నాలుగు గోడల మధ్య ఉండాల్సి వస్తుంది. అలాగే నాలుగు గోడల మధ్య నలిగిపోతూ అంతర్గత యుద్ధాలు ఎప్పుడూ మనసులో మొదలై మనసుతో అంతమైపోతాయి, మనతోనే అంతమైపోతాయి. బంధాల విలువ తెలిసినప్పుడు బాధ్యతలు కూడా సుఖాన్నిస్తాయి, కాదంటారా? అవసరం లేని కోపం, అలాగే అర్థం లేని ఆవేశం ఈరోజు బాగానే ఉంటాయి, కానీ రేపు నిన్ను ఖచ్చితంగా ఒంటరిని చేస్తాయి. గత కాలపు ఆలోచన విధానం నుండి బయటపడకపోతే కొత్త విషయాలను నేర్చుకోవడానికి అసలు అవకాశం ఉండదు. మన మెదడు స్థిరపడదు. శాసించే మనుషుల మధ్య ఆశించే బ్రతుకులు అలాగే ఎప్పటికీ దొరకవు. ఇక సాంప్రదాయంలో ధర్మం నివసిస్తూ ఉంటుంది. అలాగే సాంప్రదాయాలే ధర్మాన్ని పరిరక్షిస్తూ ఉంటాయి.
మరైతే కేవలం సాంప్రదాయమే ధర్మమా అని కూడా ఆలోచించాలి. వాస్తవానికి ఒక రాయిలో శిల్పం దాగి ఉంటుంది. అదేవిధంగా సాంప్రదాయంలో కూడా ఖచ్చితంగా ధర్మం దాగి ఉంటుంది. రాయిలో శిల్పం దాగి ఉంది, కానీ ఆ రాయే శిల్పం కాదు. శిల్పానికి ఆకృతి ఇవ్వడానికి ఉలితో కొట్టాలి, దాన్ని చెక్కవలసిన శిల్పి రావాలి, అవసరమైన భాగాలను ఏర్పరచాలి, అవసరం లేని వాటిని దూరం చేయాలి. సరిగ్గా అదేవిధంగా సాంప్రదాయంలో ధర్మాన్ని వెతికి పట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక అది ఎలాగంటే ఇంద్రపూజ అన్న సాంప్రదాయానికి దూరమై గోవర్ధన పూజ అనే ధర్మాన్ని అనుసరించకపోతే ఎప్పుడు కూడా యాదవులకు తమ ముక్తి మార్గం లభించి ఉండేది కాదు. అంటే సాంప్రదాయాన్ని పూర్తిగా విడిచిపెట్టేవారు, ధర్మానికి దూరమవుతూ ఉండేవారు. అలాగే సాంప్రదాయాన్ని గుడ్డిగా నమ్మి అనుసరించేవారు కూడా ధర్మ మార్గం ప్రాప్తించదు. ఒక హంసకు నీరక్షీరం అంటే పాలని నీళ్ళని వేరు చేసే గుణం ఉంటుంది. వే పాలని నీళ్ళని వేరు చేసి కేవలం పాలనే గ్రహిస్తుంది హంస. అయితే సరైన ధర్మాన్ని తెలుసుకోవాలి అంటే హృదయంలో జ్ఞానం వల్ల లభించే వివేకం అవసరం ఉంటుంది తప్పకుండా. ఇక అటువంటి వివేకం లేనప్పుడు దేనినైతే మీరు ధర్మం అని నమ్ముతారో అది వాస్తవంగా ధర్మం కాకపోవచ్చు. మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నువ్వు పీకల్లోతు కష్టాల్లో ఉండి కూడా ఇతరులకు సాయం చేయాలనే ఒక భావన, ఆలోచన, దాని పేరే దైవత్వం. మన మంచితనం మనకు బలం అవ్వాలి, అంతేకాని బలహీనత అవ్వకూడదు. కాలం నీకు అనుకూలంగా లేనప్పుడు సహనమే సరైన మార్గం గుర్తుంచుకొని మనం ఎప్పుడు కూడా నిర్ణయం తీసుకోవాలి. ఇక ఏదైనా సరే మన ఆలోచనలు బట్టే ఉంటుంది కదా. ఏదైనా సాధించాలంటే మనలోని ధైర్యం అవసరం. విన్నారు కదా అండి, ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.